రోజా నీ బతికేంటి ఇదా, ఈ వేషమా, ఈ అవతారమా, అసలు కింద ఏమన్నా ఉందా? ఇది దీనికి ఆడదే అంటారా? దాని గురించి మాట్లాడాలంటే, ఎందుకంటే ఇది ఒక గలీసు. ఈ గలీస్ అని చెప్పి ఈ నగరీ ప్రజలు దానికి తరిమేశారు.
రోజా గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలక్షన్ ముందు అయితే రోజా గారు ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ ముందుకు వచ్చారు కదా. ఎలక్షన్ సమయంగానే రోజా గారు ఎక్కడికో పారిపోయారని చెప్పి సోషల్ మీడియా కూడా చాలా వైరల్ అయింది.
ఎస్,
రీసెంట్గా ఒక వైరల్గా తన ఫోటో అయితే అవుతుంది, ఎక్కడికో ఇటలీలో వెళ్ళిపోయి తన వేషధారణ మార్చుకుని తిరుగుతుందని చెప్పి కూడా వైరల్ అవుతుంది. ఎలా చూడొచ్చు మేడం?
రోజా గురించి చెప్పాలి అంటే చెప్పి చెప్పి 5 ఏళ్ళు ఇవాళ ఒంటి మీద బట్టలు కూడా లేకుండా తిరుగుతుంది రోజా. రోజా బతుకంటే రోజా ఇవాళ మీ ఫస్ట్ మీకు ఒకటేనండి, 5 ఏళ్ళ నుంచి చెప్తున్నాను, రోజా బతుకు సోన్ సోన్ ఇది ఇది అని చెప్పి మీకు ఓపెన్గా కూడా చేసి చెప్పిన రోజులు ఉన్నాయి మీ మీడియా ముందు. ఇవాళ రోజా ఈ కట్టుబొట్టు గురించి మాట్లాడింది రోజా. ఇది ఈ ఎవరికి మాట్లాడింది కట్టుబొట్టు అనేది?
కట్టు బొట్టు
మా అనితమ్మ గురించి మాట్లాడింది.
నువ్వు కూడా మాట్లాడుతుంటే తలంచుకునే పరిస్థితికి
చుడిదార్ వేసుకుంటే పంజాబీ డ్రెస్ గురించి ఈ రోజా ఏంటి? ఈ రోజా ఆ రోజు పంజాబీ డ్రెస్ వేసుకొని వెళ్తుంటే మా అనిత గారు ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చుడిదార్ మీద వెళ్ళదని నువ్వు కూడా మాట్లాడేదానివేంది? రోజా నీ బతికేంటి ఇదా, ఈ వేషమా, ఈ అవతారమా, అసలు కింద ఏమన్నా ఉందా? ఇది దీనికి ఆడదే అంటారా? దాని గురించి మాట్లాడాలంటే, ఎందుకంటే ఇది ఒక గలీసు. ఈ గలీస్ అని చెప్పి ఈ నగరీ ప్రజలు దానికి తరిమేశారు. అడ్రస్ లేకుండా ఇటలీలో పిచ్చిదైపోయి ఆ ఇటలీ దేశం, ఆ వేరే దేశంలో ఏంటంటే ఇట్లా బట్టలు లేకుండా, ఒంటి మీద బట్టలు లేకుండా పిచ్చిదిలాగా తిరుగుతుంది. దీని గురించి చెప్పేంత అవసరం లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, రాజకీయాల్లో ఉన్నప్పుడు దానికి రాజకీయం గురించి మాట్లాడండి, ఒకళ్ళొకళ్ళు సమాధానం చెప్పుకోవచ్చు, తప్పులేదు. మీ పాలనలో ఏం జరిగింది, ఇప్పుడు ఏ పాలనలో ఏం జరుగుతుందని అడగొచ్చు. కానీ పంజాబీ డ్రెస్ వేసుకున్న వాళ్ళ దాని గురించి, పంజాబీ డ్రెస్ ఒంటి నిండా బట్టలు వేసుకుంటేనే చుడిదార్ వేసుకుని తిరుగుతున్నావు నువ్వు కూడా మాట్లాడుతున్నావు అని అనిన రోజా ఇవాళ ఒక గుడ్డ పిల్లలు, ఇప్పుడు పుట్టిన పిల్లలు గౌన్ వేసుకుంటాం మనం, వేస్తాం పిల్లలకి, పైన కింద హగ్గీసేసి పైన అంతకన్నా గలీసి ఎవరిది ఉన్నారంటే ఈ రోజాదే. ఈ రోజా దాని గురించి ఇంకా అడగబాకండి, ఎందుకంటే దీన్ని తీసుకెళ్ళి ఎక్కడో బంగాళాఖాతంలో కలిపేశారు నగరీ ప్రజలు. నగరీ ప్రజలు ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజల్లో నగరీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఎట్లాంటి వాళ్ళకి రాజకీయంలో వాళ్ళకి పై స్థాయిలో పెట్టాలా, వాళ్ళకి బంగాళాఖాతంలో కలపాలనేది వాళ్ళకి తెలుసు కాబట్టే ఇట్లాంటి గలీజ్ ఉండ మనకు పనికి రాదని చెప్పేసి వాళ్ళు తరిమేశారు. ఆమె గురించి వదిలేసేయండి. నెక్స్ట్ మీకు ఏదైనా కావాలంటే మీరు చెప్పండి, నేను సమాధానం చెప్తాను.
ఏ మేడం, కొడాలి నాని గురించి ఏం చెప్తారు మరి? కొడాలి నాని గారు కూడా chandrababu గెలిస్తే తన కాళ్ళు చెంత బూటు కాళ్ళు తుడుస్తా అని చెప్పి కూడా హామీ ఇచ్చారు కదా, రాజకీయ సన్యాసం కూడా చేస్తా అని చెప్పారు. అసలు ఇప్పుడేమో పారిపోయారు, అసలు ఎక్కడ కనపడతలేని చెప్పి కూడా వస్తున్నాయి మాటలు వస్తున్నాయి. ఎలా చూడొచ్చండి?
గుడివాడ గుట్కాగాడు, గుడివాడ గుట్కా గారి గురించి 5 ఏళ్ళు వాడి గురించి కూడా వాగి వాగి అయిపోయింది. అరే గుట్కా chandrababu naidu గారు గెలిస్తే కుప్పంలో నేను ఆయన బూట్లు తుడుస్తానన్నారు. అరే నువ్వు ఎక్కడున్నా కూడా నువ్వు వచ్చి మా బాబు గారికి బూట్లు తుడవాలా, నువ్వు రాజకీయ సన్యాసి తీసుకోవాలా? నువ్వు తీసుకోకపోతే నేను ఒక చీరా జాకెట్ నీ ఇంటికి తీసుకొచ్చి నేను ఇస్తాను, లేదు నువ్వు సన్యాసం తీసుకుంటారా నేను నీ సన్యాసి బట్టలు తీసుకొచ్చి నీకు పంపిస్తాను. ఆ రెండు చేయలేదనుకో నువ్వు ఎక్కడున్నా కూడా మేము తెలుగు మహిళలు లాక్కొస్తాము. ఎందుకంటే కుప్పంలో chandrababu naidu గారి గురించి నువ్వు సవాల్ చేశావు, కుప్పంలో ఎట్లా గెలుస్తాడు, ఈడు ఎట్లా గెలుస్తాడు, వాడు ఎట్లా గెలుస్తాడని. నువ్వు రాజకీయం సన్యాసి తీసుకోకపోతే గుడివాడ గుట్కా నిజంగా నువ్వు అమ్మకు అయ్యకు పుట్టినోడివి కాదు, నీ అమ్మకు నీ అయ్యకు పుట్టినోడి కాదు నువ్వు. అంటే నువ్వు ఇంకా నువ్వు ఊహించుకో నేను ఎవరికి పుట్టాననేది. ఇవాళ నువ్వు రాజకీయం, ఇంకొక విషయం, నువ్వు వచ్చి బాబు గారికి వచ్చి బూట్లు తుడవకపోతే నీ మెడ వంచేసి ఒక మంచి క్లాత్ కొనుక్కొచ్చి నీ చేతిలో ఇస్తాం, నీకు బూట్లు తుడిపిస్తాం, నీ బూట్లు నాలుగుతో నాకిస్తాం. ఈ రెండు చేయలేకపోతే నువ్వు నిజంగా నీ తల్లి ఎవరో నీ తండ్రి ఎవరో నువ్వే తెలుసుకోవాలి. అంతకన్నా నేను ఇంకేం చెప్పలేను. గుడివాడ గుట్కా గాడికి చెప్తున్నాము, నువ్వు ఎక్కడున్నా కూడా ఈ మీడియా తరుణ ఈ ఈడో ఎట్లా వస్తున్నాయో ఈడలు ఆ ఇది ఇనైనా సరే నువ్వు వచ్చి బాబు గారికి బూట్లు తుడిసి అయ్యా తప్పైపోయింది నన్ను క్షమించేసేయండి, ఈ రోజు నుంచి నేను రాజకీయ సన్యాసి తీసుకున్నానని చెప్పి వెళ్ళిపో, బాగుంటుంది. లేదంటే నీ ఇంటి దగ్గరకు వచ్చేసి అన్ని విధాలుగా ప్లేటు, మా బాబు గారు బూటు, ఒక అన్ని నీ సన్యాసి ఒక నువ్వు సన్యాసి తీసుకున్నావు అన్నావు కాబట్టి ఒక సన్యాసి వేసుకునే బట్టలు ఏముంటాయి కాబట్టి ఆ బట్టలు, ఈ రెండు ప్లేట్లు, ఒకటి తుడిసే కచిపు, మూడు ప్లేట్లు తీసుకొచ్చి నీ గడప దగ్గర పెట్టేసి నేను వెళ్తాను, నువ్వు వారంలో సమాధానం చెప్పపోతే అని నేను చెప్తున్నాను.
మేడం విజయసాయి రెడ్డి కూడా రీసెంట్గా శాంతి గురించి కూడా వీడియోస్ బయటకు వచ్చి కడుపు చేశారని చెప్పి, గతంలో చూసుకుంటే అంబటి రాంబాబు కానీ గోరంట్ల మాధవ్ కానీ వాళ్ళ వీడియోస్ కూడా న్యూడ్ వీడియోస్ కూడా బయటకు వచ్చి ఎలా చూడొచ్చండి వైసీపీ పార్టీలు ఎలా జరుగుతుంటాయి?
అమ్మో అసలు ఆ వైసీపీ పార్టీ గురించి చెప్పబాకండి. ఎందుకంటే 5 ఏళ్ళు వీళ్ళకి పాలన చేయమని ప్రజలు మంచి మెజార్టీతో గెలిపించేసి ఉన్నత స్థాయిలో వాళ్ళకు పంపిస్తే ఒకడు అరగంట పూలు అన్నాడు. అరే పోలవరం ఏం చేశారా ఎదవా అంటే అరగంట పూలు పెట్టుకురామని ఫోనుల్లో. ఇంకొకడు ఉన్నాడు నువ్వు బ్లూ జీన్స్ వేసుకొని రాని అంటే ఈ గలీస్ వాళ్ళ గురించి చెప్పాలన్నా కూడా మేము చెప్పలేకపోతున్నాము. రెండోది విజయసాయిరెడ్డికి మన మా అనితమ్మ గారు అంటున్నారు, విజయసాయిరెడ్డికి శాంతి లేదు, శాంతికి భద్రత లేదు అని. అంటే నిజంగా శాంతి అనేది ఆయనకి ఇప్పుడు శాంతి పట్టలేదు, శాంతి లేనిది ఇది రోడ్డు మీద వచ్చింది కాబట్టి నా శాంతి నా పక్కన లేదు. శాంతి గారు ఏమనుకున్నారంటే నాకు భద్రత లేదు కానీ ఎట్లా వెళ్ళాలి, ఆయన రూమ్కి ఎట్లా వెళ్ళాలని పాప ఆవిడ ఆలోచించుకుంటున్నారు. ఇవన్నీ కూడా చెత్త వాళ్ళు, ఈ చెత్త వాళ్ళకి గెలిపించేసి ఒకసారి అవకాశం ఇద్దామని చూసి చెత్త వాళ్ళకి మంచి పదవిల్లో పంపిస్తే 5 ఏళ్ళు కూడా చెత్త పాలన చేసి చెత్త చెత్తగా వీళ్ళు ఈ రకంగా చేస్తే, ఆ ముఖ్యమంత్రి గారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఆయన పులివెందుల ఎమ్మెల్యే గారు. ఆ ఎమ్మెల్యే ఆనాడు సీఎంగా ఉన్నప్పుడు ఏం చేశారు? ఫోన్ తీసుకొని ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకుంటా ఎవరికి గొడ్డలు పోటేయాలా, ఎవరికి కత్తి పోటేయాలా ఆయన దాంట్లో ఆయన ఉన్నారు. రెండోది వాళ్ళ భార్య భారతీ రెడ్డి గారు, ఆమె ఎంతసేపు ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది, ఎక్కడ నేను ఎక్కడ తరిమించాలా, బెంగళూరు ఎట్లా పంపించాలా, ఏ రకంగా బెంగళూరులో ఏ రూమ్లో పెట్టాలని భారతీ రెడ్డి చూసుకుంది. వాళ్ళు చేసిన పాలన ఏంటంటే 5 ఏళ్లలో 151 సీట్లు ప్రజలు గెలిపిస్తే ఇవాళ 140 సీట్లు chandrababu naidu గారికి ఇచ్చేసి 11 సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? వీళ్ళు సన్నాసి పాలన చేశారు కాబట్టి. ఒక మహిళకి ఇల్లు లేకుండా చేశారు, ఒక పోలీస్ వాళ్ళకి విలువ లేకుండా పిలిచారు. పోలీస్ వాళ్ళకి అరే వరే అంటే చెప్పలేము, పాపం అంతా హీనంగా చూశారు. రెండోది ఏ ఎంప్లాయీస్కైనా కూడా వాళ్ళ కాళ్ళ దగ్గర ఒక చెప్పులాగా వాళ్ళు భావించారు. అందుకని టీచర్ అంటే ఎవరండి? ఒక గురు అంటే పాఠాలు చెప్పే గురువు కూడా తీసుకెళ్ళి బార్ల దగ్గర పెట్టారు. అంతకన్నా నీచం ఏముంది? అందుకనే భగవంతుడు వాళ్ళకి 11 సీట్లు కూడా ఎందుకు ఇచ్చాడంటే 10 సీట్లు ఎవరో ఒకళ్ళు మంచి పని 4 పనులు చేస్తున్నాడు కాబట్టి వాళ్ళు కావాల్సిన మనుషులు వాళ్ళు గెలిపించుకున్నారు. ఈ అదవకి ఆనాడు 3 లక్షలు 4 లక్షల మెజార్టీ వచ్చింది, ఒక 60,000 70,000 మెజార్టీతో పంపించారంటే రేపు రాబోయే రోజుల్లో పులివెందుల్లో కూడా నీకు అవకాశం లేదు అని సమాధానం చెప్పేశారు.